నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Indian airlines కి చెందిన ic814 hijack సందర్భంలో జరిగిన విషయాలు ఇప్పటికీ ఎన్నో బయటకు వచ్చాయి. హైజాకర్ల ప్రయాణికులతో ప్రవర్తించిన తీరు, వారి బెదిరింపులు, ఇలా అన్నీ బయటికి చూసాం. అయితే తాజాగా నెట్ఫ్లిక్స్ లో దీనికి సంబంధించిన సిరీస్ విడుదల కావడంతో ఆ తర్వాత దీనికి సంబంధించి హైజాకర్ల పేర్లు మార్చి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉండడంతో బైకాట్ నెట్ఫ్లిక్స్ అంటూ కూడా, బైకాట్ బాలీవుడ్ అంటూ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా హోరెత్తడంతో నెట్ఫ్లిక్స్ దిగొచ్చి అసలు హైజాకర్ల పేర్లను చెప్పడానికి సిద్ధమైంది. ఈ సమయంలోనే అప్పుడు ఆ ఫ్లైట్ లో ప్రయాణించిన కొంతమంది ప్రయాణికులు సంచలన విషయాలను బయటపెట్టారు. ఏమని అంటే, హైజాకర్లు తమను మతం మార్చుకోమని, ఇస్లాం స్వీకరించమని పదే పదే తీవ్రమైన ఒత్తిడి తెచ్చారని పూజా కటారియా అనే ప్రయాణికురాలు వెల్లడించింది. 7 రోజుల hijacking సమయంలో భయంకర సంఘటనలు జరిగాయని తెలిపింది. హిందూ మతం కంటే ఇస్లాం మతమే మంచిదని, వెంటనే మారాలంటూ చెప్పేవారని వెల్లడించింది. డిసెంబర్ 24, 1994న నేపాల్లోని కాఠ్మాండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి 176 మంది ప్రయాణికులతో ఢిల్లీకి వెళుతున్న flight ic814 hijack చేయబడింది. మరియు చివరికి ఆఫ్ఘనిస్తాన్లోని కందహార్లో ల్యాండ్ అయ్యే ముందు అనేక ప్రదేశాలకు తీసుకెళ్లారు. ఆ తరుణంలో ఇలా చాలా మంది మాట్లాడారు. అంతేకాదు, ప్రయాణికుల్లో రాకేష్ మరియు పూజా కటారియా అనే యువ జంట నేపాల్లో హనీమూన్ నుండి ఇంటికి తిరిగి వస్తున్నారు. హిందూ మతం కంటే ఇస్లాం మంచి మతం అని అతను చెప్పేవారు అని గుర్తు చేసుకున్నారు. హైజాకర్లు తమ కోడ్ పేర్లైన బర్గర్, డాక్టర్, భోలా, శంకర్, చీఫ్ పిలిచేవారని, ఫ్లైట్లు హైజాక్ అయ్యిందని తమను తలదించుకోమని సూచించినప్పుడు చాలా భయపడ్డామని గుర్తు చేసుకున్నారు. ఆ రోజు తీవ్ర ఆందోళన, గందరగోళం నెలకొందని చెప్పారు. ఏం జరుగుతుందో పూర్తిగా గ్రహించలేకపోయామని చెప్పారు. తమ నుంచి భారీ మొత్తంలో డబ్బును అడుగుతున్నారని తాము అనుకున్నామని, కానీ భయానక వాతావరణమే ఎక్కువసేపు కొనసాగించారని హైజాకర్ల ఆకృత్యాలు చెప్పుకొచ్చారు. మరోవైపు భారత ప్రభుత్వంతో చర్చలు కొనసాగుతున్న సమయంలో హైజాకర్లు తీవ్ర నిరాశకు గురయ్యారని తెలిపారు. డిసెంబర్ 30 నాడు వారు మాతో ఇలా మాట్లాడారు. ఇక మిమ్మల్ని చంపేస్తాం, మీ విడుదల కోసం మీ ప్రభుత్వం ఏం చేయడం లేదు అని భయపెట్టించారని చెప్పారు. ఉన్న ఆ 7 రోజులు కూడా హైజాకర్లతో హిందూ కంటే కూడా ముస్లిం మతం గొప్పది, ఇస్లాంలోకి రండి, ఇస్లాంలోకి రండి అంటూ తమల్ని బెదిరించే ప్రయత్నం కూడా చేశారని. ఏంది దేశ ఉగ్రవాదం, మతం మార్చడమే ధ్యేయంగా ఒక మతానికి సంబంధించి మాత్రమే దుష్ట శక్తులుగా మారుతుంది అంటే అది ఈ రోజు కాదు, గతం నుంచే మొదలు పెట్టింది అని తెలుస్తుంటే భయంగా ఉంది. ఆ భయాన్ని ఎదుర్కోవడంలో భారతీయులంతా ఏకం కావాలి అని చెప్పాలనుంది. ప్రతి ఇంట్లో ఒక శివాజీ మహారాజ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు ముందుకు రావాలి అని ఉంది.
హిందువులు ఒకరినా ఇద్దరినో పిల్లలు కనేస్తున్నారు కదా, ఈసారి ముగ్గురిని కనేసి ఒకళ్ళను దేశ సేవ కోసం ఇచ్చేద్దాం. అప్పుడు నిజంగా ఇలాంటి వాటి నుంచి ఎదిరించడంలో ఒక సైన్యాన్ని మనకు మనం తయారు చేసిన వాళ్ళం అవుతామేమో. మనము ఒక్కళ్ళను ఇద్దరిని కనేసి వాళ్ళని డాక్టర్లను చేయాలి, ఇంజనీర్లను చేయాలి, వాళ్ళ కోసం డబ్బు సంపాదించాలని పరిగెడుతుంటే మీరు పెంచి పోషించిన పిల్లల్ని అడ్డం పెట్టుకుంటాం, వాళ్ళని అవసరమైతే చంపేస్తాం, వాళ్ళ మాన ప్రాణాలు తీసేస్తాం, మీరు కూడబెట్టిన ఆస్తులను దోచేస్తాం, ఇక మా మతంలోకి మార్చేందుకు మత విద్వేషాన్ని వాళ్ళ బుర్రలోకి చొచ్చిస్తామన్నట్టుగా ఒక వర్గం ప్రయత్నం చేస్తుంటే మనం మాత్రం ఇంకా డబ్బు, పరపతి, సొసైటీ అంటూ పరిగెడుతూనే ఉన్నాం. వీటన్నిటికంటే మన ధర్మం కాపాడుకోకుంటే మన డబ్బు, పరపతి, సొసైటీ అనేదే ఉండకుండా పోతుంది అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నాం. ఆనాటి హైజాకర్ల నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు మదర్సాలలో కొన్ని చోట్ల వరకు భారతదేశం మీద విద్వేషాన్ని రెచ్చగొడుతూ, మతోన్మాదాన్ని పిల్లల బుర్రలోకి చొచ్చిస్తూ, మతం మారడమే ధ్యేయంగా చెప్తున్న వీళ్ళను ఏం చేయాలి? అసలు వీళ్ళకు బుద్ధి వస్తుందా? ఆ బుద్ధి ఇవ్వాలి అని ఆ దేవుణ్ణి కోరుకోవడం మించి మనం ఏం చేస్తాం? ఏదేమైనా ఐక్యంగా ఉండండి. ఈ ధర్మాన్ని కాపాడుకోవడంలో మనందరి బాధ్యత ఉందనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు చెప్తున్న విషయమే మళ్ళీ చెప్తున్నాం, దయచేసి ఈ ఛానల్కి ఆర్థికంగా మీ చేయూత చాలా చాలా అవసరం. ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని ఆర్థికంగా నిలబెట్టిన వాళ్ళు అవుతారు. సహాయం చెయ్యాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఆ విధంగానైనా సపోర్ట్ చేయొచ్చు. ఇది మన ఛానల్. జాతీయవాదం, సనాతన ధర్మంతో పాటు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ప్రారంభించిన ఛానల్. ఈ ఛానల్ ముందుకెళ్లడంలో మీ అందరి సహాయ సహకారాలు చాలా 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 అవసరం. మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ జై హింద్.